ఇక చాలా క్యూరియస్ న్యూస్ అదేమిటంటే వ్యూహం సినిమా. వ్యూహం సినిమా మార్చి 2వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలైందండి. దీనికి ఎంత ఎలివేషన్ ఇచ్చారో చెప్పడానికి వీల్లేదు. రామ్ గోపాల్ వర్మ పబ్లిసిటీ విషయంలో మాస్టర్ అండి. ఉచితంగా పబ్లిసిటీ తెచ్చుకోగలడు. దానికి తోడు అధికార పార్టీ వైసీపీ వారి యొక్క అండ ఈయనకు ఉన్నది కాబట్టి బాగా చెలరేగిపోయాడు ఈ మధ్యకాలంలో. ఎందుకంటే వాళ్ళ అండ చూసుకోవాలి అనమాట. సో ఈ నేపథ్యంలో వ్యూహం సినిమా గురించి చాలా భారీ ఎత్తున పబ్లిసైజ్ చేసి దాన్ని రిలీజ్ చేస్తే అది బొక్క బోర్లా పడింది బాక్స్ ఆఫీస్ దగ్గర. ఘోరాతి ఘోరం అట. రాయలసీమలోనైతే మొట్టమొదటి రోజునే చాలా థియేటర్లలో ఒక్క టికెట్ కూడా ఎవరు కొనలేదటండి. చాలా థియేటర్లో అసలు థియేటర్ రెంట్ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. అంత ఘోరంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగింది. ఎవరో జోకేశారు, కనీసం వైసీపీ కార్యకర్తలు, వైసీపీ వాలంటీర్లు, లేకపోతే తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళు, తెలుగుదేశం నాయకుల మీద దాడి చేసిన వాళ్ళు, కనీసం వాళ్ళు చూసినా కూడా ఈ సినిమా ఇంత ఘోరంగా ఫెయిల్ అయ్యేది కాదు అని. సో ఇంత భారీ ఎత్తున ఫెయిల్ అయిన తర్వాత రామ్ గోపాల్ వర్మ గారు మరొక వ్యూహం పన్నాడండి. ఏమిటా వ్యూహం అంటే, ఈ ప్రభుత్వంతో కలిసి ఫైబర్ నెట్లో ఈ సినిమాని రిలీజ్ చేయాలని చెప్పి నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రకటించారు విజయవాడలో. ఇక్కడ చెప్పుకోవాల్సిన అంశం ఒకటి ఉందండి. ఫైబర్ నెట్ అనేది చంద్రబాబు నాయుడు గారు కన్సీవ్ చేసి, ఎగ్జిక్యూట్ చేసి, దానికి ఒక సంస్థను ఏర్పాటు చేసి, ఫైబర్ నెట్ లిమిటెడ్ అని చెప్పి ఒక సంస్థను ఏర్పాటు చేసి, ప్రత్యేకంగా ఒక కార్పొరేషన్ లాంటిది ఏర్పాటు చేసి, దానికి స్టాఫ్నంతా తీసుకొచ్చి దాన్ని కన్సీవ్ చేయటమే కాకుండా దాని గురించి బోల్డెన్ చర్చలు చేసి ఏ విధంగా చేయాలని, ఆ రోజున ఇది చేయాలంటే కేంద్ర ప్రభుత్వం యాక్చువల్గా సహాయం చేస్తుంది దానికి, అయినా కూడా 3,000 కోట్ల రూపాయల వరకు అవుతుంది, అంత డబ్బు అయితే ఇవ్వరు అని చెప్పి, అంటే ఇది ఇప్పట్లో కాదు అని చెప్పి దానికి ప్రత్యామ్నాయంగా ఆలోచించి స్టేట్ గవర్నమెంట్లో మనకు ఆల్రెడీ ఎలక్ట్రికల్ పోల్స్ ఉన్నాయి కాబట్టి, లైన్స్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి అదే లైన్ల వెంట ఫైబర్ నెట్ కూడా వేసుకుంటూ వెళితే తక్కువ ఖర్చులో చాలా త్వరగా అవుతుందని చెప్పి ఎన్నో చర్చోపచర్చలు చేసి మీటింగ్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఫైబర్ నెట్ అనేదాన్ని సాకారం చేశాడండి. ఎప్పుడంతే కదా, ఆయన సాకారం చేస్తాడు, దాన్ని వేరే వాళ్ళు బాగా ఉపయోగించుకుంటారు. ఆ విధంగా వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని ఏ విధంగా ఉపయోగించుకున్నారండి, ఆయన ఆ రోజున అంత అతి త్వరగా దానిని బిల్లు చేసి 7 లక్షల మందికి ఫైబర్ నెట్ కనెక్షన్లు ఇచ్చి దానిని ఒక 2-3 రెట్లు ఇంకా పెంచాలని చెప్పి వాళ్ళు అనుకున్నారు. సరే, ఎన్నికలు వచ్చినాయి, అయిపోయింది అనుకోండి అంతటితోటి. కానీ దాన్ని ఉపయోగించుకుని జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడండి, ఒక్క అడుగు కూడా ఫైబర్ నెట్ అదనంగా వేయలేదండి. ఒక్క 50,000 కనెక్షన్లు కూడా అదనంగా ఇవ్వాల వీళ్ళు. అప్పుడు ఏం జరిగిందో అదే జరిగింది పని అంతా. కానీ వీళ్ళు చేసిన పని ఏంటంటే దానికి చక్కగా ఒక చైర్మన్ వేసుకున్నారు, గౌతమ్ రెడ్డి గారిని విజయవాడలో. వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి అవన్నీ ఇచ్చుకున్నారు దాని కాంట్రాక్టులు. ఆ తర్వాత ఆ పేరుతోటి చంద్రబాబు నాయుడు గారి మీదనే ఒక కేసు పెట్టారు. అందరికీ తెలుసు ఫైబర్ నెట్ కేసు, అది ఇప్పటికీ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నది, దాని బెయిల్ వ్యవహారం. చూడండి, అవతల వాళ్ళు చేసిన పనిని మీరు నెగిటివ్గా చూపించి వాళ్ళ మీదనే కేసు పెట్టి వాళ్ళని ఏడిపించి దాన్నే ఉపయోగించుకొని మీరు మీ ప్రచారం చేసుకోవటం అనేది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమండి. సో ఆ రకంగా దాంట్లో ఇష్టారాజ్యంగా వాళ్ళు చేసుకుంటున్నారు ఆ ఫైబర్ నెట్లో. అందులో ఈ వ్యూహం సినిమా రిలీజ్ చేస్తామని పెట్టారు. ఫైబర్ నెట్లో అత్యంత పెద్ద సినిమాని మేము రిలీజ్ చేస్తున్నాం అని చెప్పి నేను ప్రకటించారండి. వ్యూహం అనే సినిమా వాళ్ళకి ఒక పెద్ద బిగ్ మూవీ కింద కనిపించిందనమాట గౌతమ్ రెడ్డి గారికి, వైసీపీ వారికి. అంతేకాదు, వ్యూహం సినిమాతో పాటు ఉచితంగా శపథం వెబ్ సిరీస్ ఒకటి తయారు చేశారట, 1 and 2 chapters అని చెప్పి. ఈ 1 and 2ను కూడా దీంతో పాటు ఉచితంగా ఇస్తాం మేము అంటే దీనికి 25 రూపాయలు ఎంతో పెడతారండి, 50 రూపాయలు పెట్టి మిగతా ఉచితం అట. అసలు మొత్తం ఉచితమే చూపిస్తారు మోస్ట్లీ. అంటే మరీ మొత్తం ఉచితంగా చూపించారంటే ఏమైనా అంటారేమో అని ఏదో పేరుకి కొంత డబ్బు తీసుకొని చూపిస్తాం, ఎందుకంటే అందరూ చూపించాలి. ఎన్నికల ప్రచారంలో భాగంగా వ్యూహం సినిమాని జనంలోకి తీసుకెళ్ళాలి, ఎందుకంటే జనం ఎవరు చూడలేదు కదా. అందువల్ల బలవంతంగా వాళ్ళ బెడ్రూముల్లోకి వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్లాలంటే ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి ఫైబర్ నెట్ అనేటువంటి ఈ వ్యవస్థ అంతా కూడా ఉపయోగపడుతుందన్నమాట. దాని మీద నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి విజయవాడలో గౌతమ్ రెడ్డి గారు, ఆర్జీవి గారు మాట్లాడారు. ఎంత సిగ్గులేని తనం అండి. కనీసం అప్పుడైనా గ్రహించాలి కదా, ఈ ఫైబర్ నెట్ ఆఫీస్ పెట్టింది చంద్రబాబు నాయుడు, ఈ ఫైబర్ నెట్ వ్యవస్థను నెలకొల్పింది చంద్రబాబు నాయుడు, దాన్ని ఉపయోగించుకొని నువ్వేం చేస్తున్నావా అంటే నీ రాజకీయ ప్రచారం చేసుకుంటున్నావు. అటువంటి ఏమనాలి, పూర్తి పొలిటిసైజ్డ్ చీప్ సినిమా వ్యూహం అనేది. అందుకనే జనం చూడలే దాన్ని. నేను గతంలో కూడా చెప్పాను, అది ఒక సి గ్రేడ్ సినిమా, అటువంటి సినిమాలను జనం ఆదరించరు అని చెప్పి. అయినా కూడా దాన్ని గతానికి ఇప్పటికి తేడా ఏమిటంటే, అప్పుడు సినిమాల్లో థియేటర్లో రిలీజ్ చేసుకునేవాళ్ళు, జనం రిజెక్ట్ చేసేవాళ్ళు, అయిపోయేది. ఇప్పుడు అట్లా కాదు, దానిని ఫైబర్ నెట్వర్క్ని ఉపయోగించుకొని, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించుకొని జనానికి అందరూ చూపించాలి బలవంతంగా అన్నమాట. సో ఇవండి వాళ్ళ ఫస్ట్ పార్ట్లో వార్తా విశేషాలు. సెకండ్ పార్ట్ కూడా ఉంటుంది. సెకండ్ పార్ట్లో కూడా చాలా ఇంట్రెస్టింగ్ అంశాలు ఉన్నాయి. Don't miss.